ముందుగా అందరికీ varalakshmi వ్రత శుభాకాంక్షలు. చాలా రోజులైపోయింది కదా. లాస్ట్ ఇయర్ ఇదే varalakshmi వ్రతం రోజున మనకి మన సబ్స్క్రైబర్స్కి గిఫ్ట్స్ కూడా అనౌన్స్ చేశాను కదా. ఎందుకు అంటే లాస్ట్ ఇయర్ ఎగ్జాక్ట్గా 1 ఇయర్ బ్యాక్ అంటే ఆగస్ట్లోనే మనకి యూట్యూబ్ నుంచి ఫస్ట్ శాలరీ డిపాజిట్ అయిందనమాట. అలాగే గిఫ్ట్ కూడా ఇచ్చాను, మీకు గుర్తుందో లేదో ఒకసారి గుర్తు చేసుకోండి. అండ్ ఇవాళ మాత్రం అంతగా చేసుకోలేదండి, చాలా సింపుల్ చేసుకున్నాను. బట్ అమ్మవారికి మాత్రం చక్కగా పంచామృత అభిషేకం చేసుకున్నాను, అలాగే అష్టోత్తరం చేసుకున్నాను అనమాట. సో ఇంకా మార్నింగ్ మనం ఏ పండగైనా ఏ శుక్రవారం అయినా సరే రోజు చేసుకోవాలి యాక్చువల్గా, బట్ నేను చేయలేదండి. సో నాకున్న హెల్త్ ఇష్యూకి ఫిజికల్గా ఎంత వర్క్ తక్కువ చేసుకుంటే అంత హెల్తీగా తిరగలుగుతా అనమాట. సో ఇంకా varalakshmi వ్రతం కదా అనేసి గడపకు కూడా పూజించుకొని, అలాగే అమ్మవారి తులసమ్మవారి దగ్గర కూడా తులసి కోటలో ఉన్న కృష్ణయ్యకి తులసమ్మకి కూడా దీపము అలాగే పెట్టేసుకున్నాను అనమాట. దీపం పెట్టేసేసుకున్నాను. పెద్దగా ఏం చేయనండి, సింపుల్ చేసేసుకుంటాను. ఇంకా తర్వాత వచ్చేసేసేసి మన మార్నింగ్ ఏం తినకుండా ఉన్నామనుకోండి, సో ఆ ఆకలికి కాన్సన్ట్రేషన్ ఉండదు కదా. సో ఫస్ట్ ఏం చేశానంటే పాలు తీసుకొచ్చుకున్నాం, ఆవు పాలు చేస్తున్నానండి వాళ్ళంతా కూడా. మన గోశాల దగ్గర కర్నూలు ఉండే వాళ్ళైతే గోశాల దగ్గర దొరుకుతాయి ఆవు పాలు తీసుకొచ్చుకొని ఇవాళ నైవేద్యాలకు మొత్తం ఆవు పాలేనండి. తర్వాత ఇంకా మార్నింగ్ యాపిల్ బీట్రూట్ వేసి జ్యూస్ చేసేసుకొని కొద్దిగా జ్యూస్ తాగాను అనమాట. తులసికోట దగ్గర పూజ అయిపోయిన తర్వాత కొద్ది జ్యూస్ తీసేసుకున్నాను. నైటే ఆవు పాలు తీసుకొచ్చుకున్నాం కదా, సో కొద్దిగా పెరుగు తోడు పెట్టేసేసాను. సింపుల్ ప్రసాదాలండి, పులిహోర, దద్దోజనము అండ్ పరమాన్నం చేశాను అనమాట. సో క్షీరాన్నం అంటాం కదా, అమ్మవారికి అంతకంటే మించింది కాదు కదండి. సో ఇంకా పంచామృతానికి కావాల్సిన ఆవు పాలు, అలాగే ఆవు పెరుగు, నెయ్యి, ఆవు నెయ్యి, తేనె, అలాగే అరటిపండు సిద్ధం చేసుకున్నాను. అండ్ పూజ కూడా సింపుల్గా పూలు, ఇంట్లో పూసిన పూలే, మందారాలు, మరువము, కనకాంబరాలు, అలాగే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో కదమ్మ పూలు ఉన్నాయండి, నేను అవసరం తెచ్చుకున్నాను. దీనికి కూడా స్టోరీ ఉన్న తర్వాత చెప్తానండి. గులాబీలు, చామంతులు రెడీ చేసుకున్నాను అనమాట. ఇంకా తులసి దళాలు దొరకలేదు ఇవాళ, సో ఉన్న వాటితో చేసేసుకున్నాను. సో ఫస్ట్ మనము అభిషేకం చేస్తున్నాను. సో దీపం పెట్టిన తర్వాత దీపం దగ్గర అక్షతలు, పూలు సమర్పించి దీపానికి నమస్కారం చేసేసుకున్న తర్వాత మనము ఈ విధంగా అగరబత్తిని వెలిగించుకున్న తర్వాత ఫస్ట్ పాలు, అలాగే పెరుగు అండ్ నెక్స్ట్ ఏమంటారు నెయ్యి, తేనె అండ్ ఫలము, కొంచెం చక్కెర కూడా వేస్తారు. మొత్తానికైతే పంచామృతాలతో నేను అమ్మవారిని అలాగే స్వామివారిని ఇద్దరిని కూడా అభిషేకించుకున్నాను అనమాట. అమ్మవారు ఒక్కరే కాదండి, పక్కన ఖచ్చితంగా అయ్యవారితో కూడా అంటే స్వామివారితో కలిపి అభిషేకం చేసుకున్నా, అర్చన చేసుకున్నా, ఏ పూజ చేసినా కలిపి చేసుకుంటాం కదా. సో ఇలా ఇద్దరిని కలిపేసేసి స్వామికి అలాగే లక్ష్మీదేవికి ఇద్దరికి కూడా అమ్మవారికి పంచామృత అభిషేకం చేసుకుంటున్నాను. చాలా చిన్నగా చేసుకున్న, గ్రాండ్గా కాదండి, చాలా ఎక్కువ టైం స్పెండ్ చేసి సింపుల్గా అంటే హడావుడి లేకుండా చేసేసుకోవాలి. అయిపోయిన తర్వాత శుద్ధోదక స్నానం కూడా, శుద్ధోదక స్నానం అంటాం కదా, మంచి నీళ్ళతో చేసిన తర్వాత ఇంకా అంత అలంకరణ చేసేసుకోవాలి. పెద్ద అలంకరణ కాదు, సింపుల్ గంధము అలాగే అక్షంతలు, పూలు, ఇట్లా కదమ్మం పూలు పెట్టుకున్నాను. సింపుల్ చేసేసుకున్నాను. తర్వాత వచ్చేసేసి లక్ష్మీ అష్టోత్తరం చదువుకున్నాను. అలాగే కనకధార స్తోత్రం పారాయణ చేశాను మరొక 3 టైమ్స్. చాలు, ఎవరికి స్తోమత తగినట్టుగా, ఎవరి ఓపిక తగినట్టుగా వాళ్ళు చేసేసుకొని ధూపం, దీపం, నైవేద్యం. నైవేద్యంలో ఎవరి తాహ తగినట్టుగా, ఎవరి ఓపిక తగినట్లుగా, ఎవరు ఎంత పెట్టగలుగుతారో అది చేసుకోవచ్చు అండి. దీంట్లో ఎంత చేసిందని కాదు సమస్య, అక్కడ ముఖ్యం ఏంటంటే మనం భక్తితో, ప్రేమతో, ఇష్టంతో, కాన్సన్ట్రేషన్తో ఎంత చేస్తున్నాం అన్నదే ముఖ్యము. సో పోయిన సంవత్సరం బాగా చేసుకున్నాను, బట్ ఈసారి అంత సపోర్ట్ చేయలేదు బాడీ అనేసి చాలా సింపుల్ చేసేసుకున్నాను. ఇలా అష్టోత్తరానికి పూలతో పూజించుకున్నాను. ఈ పూలే ఉండాలేం లేదండి, ఇంట్లో కాసిన ఏ పూలైనా సరే, మందారాలు, కనకాంబరాలు, జాజులు, మల్లెలు, ఏ పువ్వు అయినా సరే అమ్మవారికి భక్తితో సమర్పించేసేసి, ఏం లేకపోతే బెల్లం ముక్క పానకమైన సమర్పించేసేసుకొని నమస్కారం చేసుకుంటే సరిపోతుందనమాట. ఇలా సింపుల్గా నా పూజలో మాత్రం ఇంకా నేను పెట్టిన నైవేద్యాలు వచ్చేసి ఖర్జూర పళ్ళు, అరటి పళ్ళు, ఆపిల్ పళ్ళు, అలాగే పులిహోర, దద్దోజనము అండ్ పరమాన్నము, కొద్దిగా ఆవు పాలు కూడా కాంచేసేసి చల్లగా అయిన తర్వాత నివేదించాను అనమాట. ఇక లాస్ట్కి మంగళహారతి పాట పాడేసేసి అమ్మవారికి పూజ కంప్లీట్ చేసుకున్నాను. ఇది సింపుల్గా అయిపోయిన పూజ. అండ్ ఇంకోటి ఇక్కడ ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే, మా సైడ్ మీకు తెలుసో తెలియదో చాలామందికి varalakshmi వ్రతానికి చాలా స్పెషల్ ఉందండి. అందరిలాగా ఇంట్లో చేసుకునేది కాదు. కొత్తగా పెళ్ళైన ఆడపిల్లలకి ఖచ్చితంగా ఫస్ట్ టైం చేసే వ్రతం అయితే మాత్రం పుట్టింటి చేస్తారు. ఆ పుట్టింట్లో చేసే వ్రతానికి అత్తగారు చీర, సార, అలాగే లక్ష్మీదేవి రూపు అంటే బంగారు ఒక చిన్న రూపు ఉంటుంది కదండి, కాసంటంగా తీసుకొని వస్తారనమాట. భార్యాభర్త ఇద్దరిని కలిపి కూర్చోబెట్టి అయ్యవారిని పిలుచుకొని పూజ చేపిస్తారు. మాకు కూడా 10 ఏళ్ళ తర్వాత ఒక 3 ఇయర్స్ బ్యాక్ ఏమో జరిగి, 2 ఇయర్స్ బ్యాక్, 3 ఇయర్స్ బ్యాక్ చేసుకున్నామండి అమ్మ వాళ్ళ ఇంట్లో. ఇది ఒక సాంప్రదాయం అండి, కోస్తా వాళ్ళకైతే బాగా ఐడియా ఉంటుంది. ఇంకా పూజ అయిపోతేనే పంచామృతం ఫస్ట్ తీసేసుకున్నాను. బాబుకు కూడా మార్నింగ్ లంచ్ పెట్టలేదు, ఇంకా ప్రసాదాలు అయిన తర్వాత ఒకటేసారి బాబుకు కూడా ప్యాక్ చేసి పంపించేసేసామన్నమాట. ఇది వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి.